అనగనగా
ఒక గ్రామంలో ఒక శ్రమజీవి రైతు ఉండేవాడు. అతడు చిన్న భూమిని కలిగి ఉన్నాడు. భూమిని ఘేంగ్ దున్ని పండ్లు, ధాన్యం పండించేవాడు. ఒక్కసారిగా వర్షం కురవడం ఆగిపోయింది. దాంతో పంట అంతా ఎండిపోతుంది. రైతుకు ఏం చేయాలో తెలియక దిగులు చేందుతున్నాడు. దానితో రామయ్య ఆలోచించి బావుల నుంచి నీరు తీసి పంటకి సరఫరా చేయడం ప్రారంభిస్తాడు. రామయ్య ఇలా అనుకుంటున్నాడు.
ఈ బావిలో నుండి ఎంత నీరు తీసినా భూమి తడవడం లేదు. ఈరోజు ఊరి పెద్దని కలిసి నా సమస్య చెప్పుకుంటే, ఏదైనా పరిష్కారం చెబుతారు, లేదా పంట అంత నాశనం అయింతది.
రామయ్య తెల్లవారంగానే ఊరి పెద్దని కలవడానికి ఇంటికి వెళ్తున్నాడు. అతని ఇంటి ఎదుట నిలబడి పిలుస్తాడు.
అయ్యా గారు! అయ్యా గారు!
అప్పుడు ఊరి పెద్ద ఇంటి బయటకు వస్తాడు.
ఏంటి రామయ్య, ఇలా వచ్చావు?
రామయ్య తన సమస్యను ఊరి పెద్దకు వివరంగా చెబుతాడు. ఊరి పెద్ద ఆలోచించి అంటాడు.
రామయ్య, ఒక మోట్టర్ కొని బావిలో పెట్టి నీటిని సరఫరా చేసుకో. మోట్టర్ పెడితే నీవు సౌకర్యంగా సాగు చేసుకోగలవు.
అని ఊరి పెద్ద అంటాడు. రామయ్య ఆలోచించి,
అయ్యా గారు! నా దగ్గర మోట్టర్ కొనడానికి అవసరమైన డబ్బు లేదు.
ఊరి పెద్ద ఆలోచించి
సరే రామయ్య, నేను నీకు అప్పుగా డబ్బు ఇస్తాను.
ఊరి పెద్దయ్య ఇంట్లోకి వెళ్లి రామయ్యకు డబ్బు తెచ్చిస్తాడు.
సరే అయ్యగారు.
అంటూ డబ్బు తీసుకొని మోటార్ కొనుగోలు చేసి బావిలో పెట్టి సాగు మొదలుపెడతాడు.
ఇప్పటినుండి రామయ్య ప్రతిరోజు తెల్లవారంగానే మోటార్ ఆన్ చేసి నీటిని పారపేడుతూ సంతోషంగా ఉంటాడు.
కొన్ని రోజుల తరువాత రామయ్య భార్యతో కలిసి కూరగాయలు కోయడానికి వెళ్తాడు. వెళ్ళాక భార్య ఇలా అంటుంది.
ఎవండీ, ఈరోజు మనం ఇద్దరం కలిసి ఇవన్నీ కోయాలా?
అవును. అయితే ఈ సాయంత్రం వాటిని మార్కెట్కు తీసుకెళ్లి అమ్మి డబ్బు సంపాదించాలి. త్వరగా ధాన్యం, పండ్లు, కూరగాయలు బండిలో పెట్టు.
సరే అండి.
సాయంత్రం కల్ల రామయ్య అతని భార్యతో కలిసి అన్నిటిని కోసి బండిలో పెట్టి సంతకు వెళ్లి అన్ని అమ్మి డబ్బు సంపాదించి ఇంటికి తిరిగి వస్తాడు. ఇంటికి వచ్చాక భార్య అతనికి నీళ్లు ఇస్తుంది. అనంతరం కుటుంబమంతా కలిసి భోజనం చేసి పడుకుంటారు. ఉదయాన్నే రామయ్య భార్య రామయ్యను లేపుతుంది.
ఎవండీ, లేవండి. స్నానం చేసి పొల్లానికి వెలరా?
లేదు, ఈరోజు నేను ఊరి పెద్దని కలిసి అప్పు తీర్చడానికి వెళ్తాను.
అని చెప్పి లేచి స్నానం చేసి ఊరి పెద్ద ఇంటికి బయలుదేరతాడు.
నమస్కారం అయ్యా.
ఏం రామయ్యా, ఇలా వచ్చావు?
మీరు ఇచ్చిన అప్పు తిరిగిచ్చేందుకు వచ్చాను అయ్యా. సహాయం చేసినందుకు ధన్యవాదాలు అయ్యా.
సరే రామయ్య.
ఇక నేన్ను వేళొస్తాన్ను.
అని చెప్పి పొలానికి వెళ్తాడు. పని పూర్తి చేసుకొని సాయంత్రం ఇంటికి వెళ్ళి తన కుటుంబాన్ని పోషిస్తూ సంతోషంగా జీవనం కొనసాగిస్తాడు.
తెల్లవారంగానే పోల్లానికి వెళ్తాడు. అప్పుడే పక్కన ఉన్న బీడు భూమిని చూసి ఇలా అనుకుంటాడు.
ఈ బీడు భూమిలో ఒక కుంట త్రవ్వి నీటిని నిల్వ చేసుకుంటే, వర్షాలు పడని సమయాల్లో ఆ నీటిని ఉపయోగించుకోవచ్చు.
అలా అనుకుంటూ కుంట త్రవ్వడం మొదలుపెడతాడు. అకస్మాత్తుగా ఒక పాత్ర అతని కంటపడుతుంది. అది కనబడగానే రామయ్య గుండె దడదడలాడింది. భయంతో వణుకుతూ ఆ పాత్రను జాగ్రత్తగా బయటికి తీశాడు. అప్పుడు ఆకాశంలో ఉరుములు, మెరుపులతో మారిపోతూ, ఒక కాంతిలో నుంచి శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమవుతాడు.